అందరికీ శుభమస్తు. విషయ పరిజ్ఞానంతో కూడిన మన నందనవనానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతిరోజు మంచి చెడు చూసుకోవాలంటే ఈరోజు నక్షత్రం ఏమిటి అని చెప్పని మన దినచర్యలో భాగంగా మనం మన నక్షత్రాన్ని చూసుకుంటూ ఉంటాము. అయితే ఒక్కొక్క నక్షత్రానికి దేవత, ఆ నక్షత్రానికి దేవత ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు మీరు ఏ నక్షత్రంలో అయితే పుట్టారో ఆ నక్షత్రానికి అధిపతి ఆది దేవత కూడా ఉంటారు. మనకి ఎన్ని నక్షత్రాలు ఉంటాయి? ఇరవై ఏడు నక్షత్రాలు. ఏ నక్షత్రానికి ఏ దేవత బలం ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ ఇరవై ఏడు నక్షత్రాలను పట్టి ఆ దేవత బలాన్ని మనం పుంజుకుంటూ ఉంటే, ఆ దేవత యొక్క మంత్ర జపాన్ని గనక మనం చేసుకుంటూ ఉంటే, ఆ దేవతను గనక ఆరాధిస్తూ ఉంటే, ఆ దేవతకు సంబంధించినవి సహస్రనామాలు, అష్టోత్తరాలు ఏది లేకపోతే ఆ దేవతనైనా మనము పూజిస్తూ ఉన్నా కూడా మన యొక్క గ్రహ దోషాలు తొలగిపోతూ ఉంటాయన్నమాట. అయితే మొదటిగా ఉన్న నక్షత్రం ఏమిటి అంటే అశ్విని. అశ్విని నక్షత్రానికి కేతువు అధిపతి. కేతు నక్షత్రాలలో అశ్విని నక్షత్రం మొదటిది. అధిదేవత ఎవరు అంటే గణపతి. భరణి భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అధిదేవత మహాలక్ష్మి. కృత్తికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి అయితే అది ఆదిదేవుడు శివుడు. రోహిణి నక్షత్రానికి చంద్రుడు అధిపతే, దుర్గాదేవి అధిదేవత. మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి అయితే ఆదిదేవత విష్ణువు. ఆరుద్ర నక్షత్రానికి రాహు అధిపతి, అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పునర్వసు గురు నక్షత్రంగా చెప్పబడుతున్న ఈ దేవతకి అధిదేవత దత్తాత్రేయ స్వామి. పుష్యమి మిక్కిలి ఎనర్జెటిక్గా ఉండే నక్షత్రం. ఇప్పటికీ కాస్మిక్ యొక్క ఎనర్జీని తీసుకోవాలి అంటే పుష్యమి నక్షత్రంలో నుంచి ఎనర్జీని తీసుకుంటారు. అందుకనే మన వాళ్ళు గురు పుష్యమి వచ్చిన రోజు చాలా బలము అని చెప్పని ఆ రోజున ఆ విశ్వంలో నుండి వచ్చిన శక్తి తరంగాలని తమలోనికి, చెట్లల్లోనికి ఎక్కువగా వస్తూ ఉంటాయని ఆ రోజున ఎక్కువగా పూజలు అవి చేసుకుంటూ ఉంటాము. చాలా చెట్లకి సంబంధించినవన్నీ కూడా ఒక వేర్లు తీయాలి అన్న ఆ రోజున చక్కగా ఎంచుకుంటారనమాట. అయితే పుష్యమి నక్షత్రానికి అధిదేవత ఎవరు అంటే శని భగవానుడు, ఆదిదేవత శివుడు. ఆశ్లేష ఈ ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు, ఆదిదేవత విష్ణువు. మఖ మఖ నక్షత్రానికి అధిపతి కేతు అయితే ఆదిదేవత గణపతి. అంటే మఖ, అశ్విని, మఖ, మూల ఈ మూడు నక్షత్రానికి కేతువు అధిపతి, ఆదిదేవత గణపతి అన్నమాట. అలానే పుబ్బ పుబ్బ నక్షత్రానికి శుక్రుడు అధిపతి అయితే ఆదిదేవత మహాలక్ష్మి. ఉత్తరా నక్షత్రానికి సూర్యుడు అధిపతి అయితే శివుడు ఆదిదేవుడు. అయితే హస్త నెక్స్ట్ హస్త నక్షత్రానికి అధిపతి చంద్రుడు అయితే దుర్గాదేవి అధిదేవత. చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు అయితే ఆదిదేవత శ్రీ మహావిష్ణువు. స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి, అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు అయితే ఆదిదేవత దత్తాత్రేయ స్వామివారు. అనురాధ నక్షత్రానికి శని అధిపతి, ఆదిదేవుడు శివుడు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడైతే ఆదిత్య విష్ణువు అధిపతుడు. మూలా నక్షత్రానికి కేతువు అధిప కేతువు అయితే ఆదిదేవత గణపతి. పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి అయితే ఆదిదేవత శ్రీ మహాలక్ష్మి. ఉత్తరాషాఢ నక్షత్రానికి సూర్యుడు అధిపతి అయితే ఆదిదేవత శివుడు. శ్రవణ నక్షత్రానికి చంద్రుడు అధిపతి అయితే దుర్గాదేవి అధిదేవత. ధనిష్ఠ నక్షత్రానికి అధిపతి కుజుడైతే ఆదిదేవత శ్రీ మహావిష్ణువు. శతభిష నక్షత్రానికి రాహు అధిపతి అయితే ఆది ఆదిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పూర్వా నక్ష పూర్వాభాద్ర నక్షత్రానికి గురువు అధిపతి అయితే ఆదిదేవత దత్తాత్రేయ స్వామి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి శని అధిపతి అయితే ఆదిదేవత శివుడు. రేవతి నక్షత్రానికి బుధుడు అధిపతి అయితే ఆదిదేవత శ్రీ మహావిష్ణువు. ఇలా నక్షత్రాలకి అధిపతి ఆదిదేవతలు ఉంటాయి. వారిని మనం సేవించుకోవటం వలన మనకి మార్గంలో మనం చేసే ఏవైనా మంచి పనులకి మనం ఏవైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని ఆ ఆదిదేవతని గనక వేడుకుంటూ ఉంటే మన తప్పులు క్షమించి మనకి సుభగమైన మార్గాన్ని సూచించటానికి ఆయా నక్షత్రాధిపతికి సంబంధించిన దేవతను ఆరాధించటం వలన వారి జీవితాలలో మంచి మార్పు అనేది పొందవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఇష్టమై ఉండవచ్చు. నా ఒక నక్షత్రానికి అధిపత విష్ణు విష్ణుమూర్తి అయ్యాడనుకో, నీకు శివుడు ఇష్టం అవ్వచ్చు. కానీ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము ఆ నక్షత్రానికి ఉంటుంది. నువ్వు ఎవరినైనా పూజించు, అధిదేవత మాత్రం అధిదేవత యొక్క రక్షణ ఆ నక్షత్రాధిపతి అవటం వలన వారికి ఉంటుంది. విషయం కొంచెం తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. అందరికీ శుభమస్తు.